పెద్దయినా ఏం చేస్తూ ఉంటారు మీరు?
వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఏం చంద్రబాబు ఎక్కాడు కరువు వస్తుందని చెబుతున్నారుగా మరి.
కరువు వదంటే మరి ఇష్టంగానో లేదో ఒకటి మాట్లాడతారు కదా. ఇప్పుడు రేపుటికి నెల ఆయన ప్రమాణ స్వీకారం చేసి, మరి ఇంతలోనే కరువు వస్తుంది అట్ట ఇట్ట అంటే, కరువు అంటే ఉసుక వరకు ఇచ్చాడు కదా, వదిలేశాడు కదా. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నాడు. మరి అన్నా క్యాంటీన్లు ఎందుకు తీసేసావు నువ్వు అసలు?
ఏం దాంట్లో పెద్ద అవినీతి జరిగిందని చెప్పాడుగా అప్పుడు. అన్న క్యాంటీన్లో అవినీతి జరిగింది అందుకని తీసేశాను అన్నాడుగా.
మరి మీరు పెట్టవచ్చు కదా. ఉసుక 40,000 50,000 ఎందుకు తీసుకున్నావు లారీకి? మరి ఆయన ఊరికనే ఇస్తున్నాడు వాడ
ఊరకు కాదు, అంతకంటే ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నాడు అంటున్నారుగా.
పోయాడుగా. అతని పేరేది కొడాలి నాని పోయాడుగా ట్రాక్టర్లు తీసుకొని. ఆడ ఏం జరుగుతుందో పోయి మొత్తం చూసేద్దామని పోయాడు, ఉసుకేశారు, తీసుకొని వచ్చాడు కుక్కలు మేలకుండా. మరి ఈయన అవినీతి చేసేదాడా?
ఏంది అసలు నీకు పెన్షన్ వచ్చిందంటే అసలు
ఇంటికి తీసుకొచ్చి 7,000
ఎంత ఇచ్చారు? 7,000 ఇచ్చారా? 7,000 ఇచ్చారా? 7,000 ఇచ్చారా?
7,000 ఇచ్చాడు.
ఏంది ఒక 500 నొక్కేస్తున్నారంటే నిజమేనా?
మరి ఏదో ఒకటి అంటారు అనాలిగా.
ఏదో ఒకటి అంటారు అంతవరకే, అంతేగాని ఏం జరగట్లే అలాంటివి ఏమి.
అంతటికే ఈ బిర్రును 30 సంవత్సరాలు ఆయన తిరిగేలేదు చంద్రబాబు నాయుడికి.
అయ్యి ఇదే మాట జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడుగా.
ఆయన చేసిన పని ఏంది? ఏం చేశాడు చూపిమను. అంత నాశనం చేశాడు, నోటికాడ అన్నం తీశాడు జనాన్ని. ఉసుక లేక కార్మికులు పనిచేసేవాళ్ళు ఎంత అవస్థపడ్డారు. చెక్క పని లేదు, కరెంటు పని లేదు, బేలుదారి పని లేదు. కూలికి పోయేవాళ్ళు ఎంత అవస్థపడ్డారు. ఆ అన్నం 5 రూపాయలు అన్నం తిందామంటే అన్నం లేదు. 3 రాజధానులను 3 ముక్కలు చేసావు, ఏడ కట్టావే అన్న?
వైజాగ్లో కట్టాడుగా పెద్ద బిల్డింగ్ ఒకటి.
నీదా ప్యాలెస్? నీదే అది.
జగన్మోహన్ రెడ్డి కట్టాడు కదా, అక్కడి నుంచి పరిపాలన చేస్తా అన్నాడు కదా.
అన్నీ కట్టే చెయ్యి మను, మరి చెయ్యి.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే కనుక
ఆ గల్లా జయదేవ్ గారిది బంగాళాడు బ్యాటరీ కంపెనీ, దాన్ని బయటకు పంపించావా? ఉన్న కంపెనీలన్నీ బయట పంపించావు. నువ్వు సాఫ్ట్వేర్ కంపెనీలు ఏం తెస్తావు నువ్వు? ఇంకా ఇవాళ 75,000 కోట్లకి మేము అని వచ్చారు చంద్రబాబు నాయుడు కాడికి.
మేము పెడతామని
మరి నీ కాడికి ఎవరు వచ్చారా? నువ్వు ఇప్పుడు ఢిల్లీ పోయి పోయినా మాట్లాడావా?
13 లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చానంటే.
నువ్వు అందరితోటి ఢిల్లీ పోయి అందరిని తీసుకుని పోయి ఎప్పుడన్నా సమావేశం చేసి మాట్లాడారు కదా. నీ జలంకు ఉంది అసలు? ఎవరికైనా చెప్పావా ఇటు మాట్లాడేవాడని? మీడియా వాళ్ళని కూడా రానివ్వగా నువ్వు వచ్చి బయటపడుతుంది కదా అంతా. అది
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఆయన జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతుంది ఏంటంటే నేను సంక్షేమ పథకాలు చేశాను, ప్రతి ఇంటికి డబ్బులు పంచానని చెబుతున్నాడుగా. మరి
చేస్తే మరి నలుగురికి వస్తే ఐదుగురికి రాలేదు. పోతే పోలవరాన్ని ఏం చేసావు నువ్వు? ఆ డబ్బులన్నీ ఏం చేసావు?
అది పోలవరం నాకే అర్థం కాలేదు, అందుకని చాలా లేట్ అయిద్దని నేను ముందుగానే చెప్పానని చెప్పి అంబటి రాంబాబు చెబుతున్నాడుగా.
సంబరాలు రాంబాబా డ్యాన్స్ చేయడానికి పనికొస్తాడు అతనే.
అతనే డ్యాన్స్ చేయడానికి పనికి వస్తాడు అతనే.
అదేంది బాబాయ్ సంబరాలు రాంబాబు
మరి సంబరాల రాంబాబు అతని పేరు, మా అంబటి రాంబాబు కాదు, సంబరాల రాంబాబు అను. అది
ఏంది అసలుకి ఆయన అసలు పూర్తి చేయలేరు అన్నాను, నిజంగానే పూర్తి చేయలేనని చెప్పి చంద్రబాబు నాయుడు కూడా చెబుతున్నాడు కదా అంటున్నాడుగా.
ఇప్పుడు చేస్తాడే చూడు. ఆయాలు ఏమన్నారు, పట్టుసేం ఒట్టుసేం అని మాట్లాడారా?
అవును
మరి ఇలా గుంటూరు జిల్లాకు కూడా నీళ్ళు వస్తున్నాయి.
వస్తున్నాయి.
సరే మనదంటే పల్నాడు జిల్లా అయింది ఇప్పుడు. ఇదివరకు మేము కూడా అనుకున్నాను పల్నాడు గుంటూరు జిల్లా మనకు కూడా నీళ్ళు వస్తాయి కొంతకని. ఇవాళ ఇటు వచ్చాం కాబట్టి మన గుంటూరు జిల్లా లేదు, గుంటూరు జిల్లాకు కూడా నీళ్ళు వస్తున్నాయి వాళ్ళ. మరి వాళ్ళు పట్టుసేం ఒట్టుసేం అని ఎందుకు మాట్లాడారు? మరి ఎట్టొస్తున్నాయి వాళ్ళ నీళ్ళు?
మరి దాన్ని కూడా అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు పట్టించుకోలేదు అంటారు 5 సంవత్సరాలు ఆ పట్టిసీమను కూడా?
దుర్బుద్ధి. జనం ఎందుకు బాగుపడాలి? జనం ఎటుపోతే మనకి.
నేను జనం కోసమే పుట్టాను, జనం కోసమే బతుకుతాను అంటున్నాడుగా మరి ఆయన.
ఆ ప్రభాకర్ ఏం చేసావు? సుధాకరా ఆయన పేరేది, ఆయన ఎంత హింస పెట్టావు?
సుధాకర్
మా ఏడన్నా చూసావా అంత హింస పెట్టావు నన్ను? మరి ఒకరిని చంపి డోర్ డెలివరీ చేసావా? మరి ఇంక నువ్వు పేదల కాడ పేదల వాళ్ళు అందరిని సాగొడతా.
అసలే
పేదల కాడ చేసి
ఇప్పుడే అందరినీ చంపేస్తున్నారు, మా హయాంలో ఇలాంటి ఏం జరగలేదని చెబుతూ.
ఎవరు చంపారు? నిన్న చిత్తూరులో తెలుగుదేశం అతను చంపారు. తెలుగుదేశం అతను నిన్న చంపారు మళ్ళీ. ఎందుకంటే వీళ్ళు ఎటు వరకునే ఉన్నారు కదా, మనమన్నా చిక్కితే చిక్కిన వాళ్ళు చంపుదామని వాళ్ళే చంపుతున్నారు.
అంటే అధికారంలో ఉన్నప్పుడు చంపి, అధికారం లేనప్పుడు చంపి వాళ్ళ ధైర్యం ఏమంటారు అసలు?
అధికారంటే మనం మేలకుండా ఉన్నాం, మేము కూడా ఎందుకు ఉండాలి మేలకుండా? చిక్కిన వాడిని చంపుదాము, వీడు ఎటు కూడా మనల్ని వదిలిపెట్టడు, ముందుగానే చంపుతున్నారు వాళ్ళు.
అంటే గొడవలు పెట్టడానికి ఈ ప్రయత్నం అంతా అనుకోవచ్చు. అంటే
మరి అంతేగా, మరి ఏదో ఒకటి సృష్టి చేయాలి కదా.
శిశుపాలుడి తప్పుల్లాగా చంద్రబాబు నాయుడు తప్పులన్నీ పెరిగిపోతున్నాయి, శిశుపాలుడి తప్పుల్లాగా చంద్రబాబు నాయుడు తప్పులు పెరిగిపోతున్నాయి, ఆ పెరిగిన దాంతో ఆయన నాశనం అయిపోతారు, 2029లో నేను మళ్ళీ తిరిగి వస్తాను, మీ అందరూ అంతా తేలుస్తాను అంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలి అతను రావాలంటే. ఇంకో జన్మ ఎత్తే అప్పుడు ఏమన్నా ఉంటుందేమో కానీ ఈ జన్మలో మాత్రం లేదు. ఇక జైలుకు పోవాల్సిందే, పోవాల్సిందే.
సరే కానీ ఇక్కడ ముఖ్యంగా జైలుకు పోవాల్సిందే అంటారు, ఎందుకని అంటారు ఆయన జైలుకు పోతాడు? ఎందుకు పోతాడు?
అన్ని కేసులు ఉండే కదా.
మరి 10 ఏళ్ల నుంచి బెయిల్ మీద ఉంటాడు కదా బాబు.
కోడి కత్తి అతనే ఏం చేశాడు? అతను ఏమైనా చేశాడా? ఊరకట్ట అన్నాడు దాన్ని. 5 సంవత్సరాలు అతని జీవితం నాశనం చేసావుగా, మరి నువ్వు బెయిల్ మీద ఉండవుగా, ఎప్పుడైనా పోయావా? వాయిదాకి పోయావా? మరి ఇతనికి ఎందుకు ఇవ్వాలా బెయిలు? ఇతను కూడా ఇవ్వచ్చుగా. ఆ గులకరా అతన్ని అడ్డం బయటపడ్డాడు, ఇంక నయం అతను అడ్డం బయటపడ్డాడు. ఇలా ఇతనాలు 5 సంవత్సరాలు ఉంచకుండా మరి మీ బాబాయిని చంపావు, ఇంతవరకు ఏమైనా ఉందా? అది ఐదుకైతే ఉందా?
ఇదంతా అసలుకి అప్పట్లో నారావారి రక్త చరిత్ర అని చెప్పి పెద్ద కథలు రాశారు కదా.
చంద్రబాబు నాయుడు మీద వేసావు, అది పోయింది, తప్పిపోయింది. చంపింది నువ్వు కదా.
పెన్షన్లు కూడా అందరికి అంది లేదు, రాజకీయాలు చూశారు పెన్షన్లో కూడా అంటున్నారు కదా, ఇది వాస్తవమేనా?
ఎవరినో రమ్మను, పేద రమ్మను, ఎవరినో రమ్మను, బయటికి రమ్మను.
ఎవరు రారంటారా?
100కి 100, నువ్వు 95% తొలి రోజు అయిపోయింది, 5% మరుసనాడు అయిపోయింది.
అది కాదు, ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక వైసీపీ పార్టీ ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఎన్ని అసలు తప్పులు అసలు ఇవన్నీ చెప్పడానికి ఉందా? ఉందా చెప్పడానికి ఉందా?
సరే, కానీ ఈ మంత్రులు వాడిన భాషను చూసి ఏమనిపించింది మీకు అసలుకి? అంటే మీ వయసు దాదాపు 70 పైన ఉండొచ్చు. అసలు ఈ కొడాలి నాని కానీ వల్లభనేని
73 వాళ్ళు మానవజాల మిత్రులు అయితేగా, మానవజాల మిత్రులు అయితే మాట్లాడ్డావు. నేనేమన్నా తప్పు మాట్లాడతాను ఇప్పుడు? మామూలుగా అతనే ఇతనే వాడు అంటా, అతను చేసిన పనులు బాగలేదు అన్నా కానీ వాడు అంటలా. ఆ కొడాలి నానిగా ఉన్నాడు వాడు, అసలు మానవజాల మిత్రుడే కాదు, మరీ ఎక్కువ అంత ఎదవ ఇంక రెండో వాడు లేడు.
ఏమి ఎలా చూడాలంటారు అసలు? మేమేం చేయలేదు, మేము మంచి చేసే ఓడిపోయాం అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి కానీ రోజా కానీ.
ఇంకా రోజా సంగతి చెప్పు. ఇంకా దానికి బొమ్మను జబర్దస్త్లో బొమ్మను ఏం చేసేది? వాళ్ళు కూడా తీసుకోరు, వాళ్ళు కూడా తీసుకోరాయా, తెలుసు కదా. సినిమాకి లేదు, ఇంకెవరు తీసుకుంటారు?
ఏ అసలుకి అటు కాదు.
సినిమా వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టాడు, దేనికి వాళ్ళని?
అవును,
సినిమా, నీ సినిమా వస్తే, పవన్ కళ్యాణ్ సినిమా వస్తే టిక్కెట్లు తక్కువ రేటు తగ్గాల, దేనికి? నీకేం పని అసలు? చేపల వాళ్ళతో ఎందుకు నీకు, మాంసం వాళ్ళతో నీకెందుకు, దేనికి అన్ని?
అదంతా కుర్రాళ్ళందరికీ ఉపాధి కల్పించడానికి అన్నాడుగా.
ఎక్కడ కల్పిస్తావు? మటన్ కోట్లు పెడతానని నువ్వే మొత్తం ఇది చేసుకుంటా, దేనికి అవన్నీ నీకు చిల్లర పనులు? అసలు సీఎం నువ్వు అసలు
ఏ ఉద్యోగ సీఎం కాకుండా ఎలా చేశాడంటారు ఏంది?
ఎలా చేస్తే ఇలాగ ఎందుకైంది?
మంచి చేసే ఓడిపోయాను, నేను డబ్బులు పంచాను, ఆ డబ్బులన్నీ ఏమైనాయి అంటున్నాడుగా.
గాలికి పోయినాయి.
నా అక్క చెల్లెమ్మల ఆపి అయితే ఏమైపోయింది, నా అవాతాతల ఆపి అయితే ఏమైపోయింది, ఇవన్నీ ఈవీఎం గెలుపు అంటున్నాడుగా.
అసలు అతను చేసినవన్నీ అతను చేసిన చెప్పుకోవాలంటే ఒకరోజు కాదు, ఈ సంవత్సరంలో చెప్పినా కూడా అయిపో.
సరే, కానీ అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దీనివల్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అంటున్నారు, వాస్తవమేనా ఇది? అంటే భూమి
అది కొంత. నీ పేరేంది పేద పుస్తకం మీద? నీకేం పని? నీ తాత సొమ్మ మా తాత సొమ్ము, అది మా తాత సొమ్ము మాది, మేము కష్టపడి సంపాదించుకున్నాం. నీ పుట్ట వేసేది ఏంది? గట్లో వేసిపోయి పేరు వేసుకొని మా చాలకాడ బతావు నువ్వు. ఏం పని నీకు? నీ చాలకాడ నీకు ఏమన్నా ఉంటే బతుకో.
అంటే ఎవరో చేయలేదు సర్వే, నేను ఒక్కడనే చేశాను 100 సంవత్సరాల్లో అంటే.
ఏంది చేసింది? పేడ ఆయన చేసింది. ఎవరో ఇసుంటోళ్ళని పంపించి వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా వాళ్ళ నాకు మా గడ్డి తినిపించాడు వాళ్ళని కూడా.
అది కాదు, ఇక్కడ అసలు పిల్లలకు ఉచిత విద్యుత్తు, ఉచిత విద్య కానీ ఇవన్నీ అందించాను, మంచి పోషకాహారం అందించాను. మరి వాళ్ళ తల్లిదండ్రులు ఓట్లు కూడా ఏమైపోయినాయి, ఈవీఎంలు ట్యాంపర్ చేసి గెలిచాడు అంటున్నారుగా.
నిజమే. మీరు చేసిన, మీరు కలిసినప్పుడు అప్పుడేం లేదా, ట్యాంపర్ లేదా అప్పుడు?
లేదు లేదు, ప్రజలందరూ నమ్మారు నన్ను అన్నాడుగా.
ఇప్పుడు మమ్మల్ని కూడా నమ్మారు ప్రజలు.
నమ్మలేదు జగన్మోహన్ ఏది మొత్తం శకుని మాయ మోడీ ఏదో చేశాడు అంటున్నారుగా,
బతికున్నంతకాలం అతనికి మాత్రం ఓట్లు వేయరు ఇంకా,
ఎందుకని అంటారు? అంత ఖర్చు అయింది అసలుకి.
అంతే. అతను చేసిన విధానం బాగలేదు అంతే. అవసరమైతే ఒకవేళ చంద్రబాబు నాయుడు అని ఒకటేసి తెలుగుదేశం అని ఒకటేసినా కూడా కాంగ్రెస్ కన్నా వేస్తారు కానీ అతనికి మాత్రం ఓట్లేరు, అతనికి వేయరు.
ఏరేకా జీవితంలో రాడు, 29లో తిరిగి వస్తా మీ అందరూ అంతా తెలుస్తా అంటున్నాడు.
అంతవాటికే ఇంకా ప్రశ్నే లేదు, ప్రశ్నే లేదు. అసలు నీకు మీటింగ్ పెట్టడం చేతవా? నలుగురిని కూర్చోబెట్టుకుని మాట్లాడడం చేతవా?
ఎందుకు లేదు, అంత పెద్ద పెద్ద మీటింగ్లు పెడితే సిద్ధం అంటూ సభలు పెడితే
రేపటికి నెల అవుద్ది చంద్రబాబు నాయుడు పదవికి. ఎంతమందితోటి మాట్లాడుతున్నాడు, ఎంతమందితోటి కలుస్తున్నాడు, ఎంతమందిని దేశపోయి ఢిల్లీ. ఆయన ఒక్కడే పోకూడదు, ఆ నలుగురు అందరిని దేశపోయి మీడియా వాళ్ళతోటి చెప్పాల్సినంత అవసరం ఏంది? సమావేశం వేసి నీకేనా ఎరుగుతావు, నువ్వు ఎరుగుతావా? నీకు చేతవా అసలు? నీ ప్రభుత్వం చేయటం చేత కాదు అంతవాటికి.
అంతే అంటారు.
అరాజకం, జనాన్ని చంపటం, ఎవడన్నా ఆనందం అంటే వాడు నోటికాడ తీసేయటం, అంతవాటికే నీకు చేతవు.
అందుకే ఈ ఓటమికి కారణం అంటారు.
అందుకే రోజాని పెట్టుకున్నాడు. రోజాను ఆ కొడాలి నాన్ని ఇంకా ఉన్నారు తిట్టేవాళ్ళు, ఇంక ఇద్దరు ముగ్గురు సంబరాలు రాంబాబు ఒకడు, విడదల రజని వీళ్ళని పెట్టుకుంది అందుకే.
అంటే తిట్లతోటే కాలం కలిపాడు అంటారు.
మరి అంతే కదా, కనపడుతుంది కదా.
మరి ఇప్పుడు కనుక మరి ఈ అప్పుడు బూతులు మాట్లాడిన ఈ నాయకులు ఎవరు ఇప్పుడు కనపడకుండా పోయారు, ఎందువల్ల అంటారు?
యాడికి పోతారు నిదానంగా. చంద్రబాబు ఏం చేయట్లా. చంద్రబాబు ఈ కాంగ్రెస్లో వ్యతిరేకం ఉన్నోళ్ళు కూడా, ఈ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకించి వైనంగా చేసిన వాళ్ళు కూడా, వాళ్ళని కూడా ఇప్పుడు కొద్దిగా కొంతమంది నుంచోడు అక్కడక్కడ. ఎందుకంటే అన్ని పనులు కొన్ని పనులు అన్నీ ఉండవు వాళ్ళతోటి, అవన్నీ ఇచ్చేసినాక నిదానంగా పక్కకు తొలగిస్తాడు. ఇవాళ వాళ్ళనే పెట్టాడు, మమ్మల్ని పెట్టలేదంటే అది కరెక్ట్ కాదు. అది తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఆలోచించాలా, ఆయన ఎందుకు పెడుతున్నాడు, అవన్నీ ఆలోచించే ఉంచుతున్నాడు వాళ్ళని.
ముఖ్యంగా అసలు నరసరావుపేటలో రౌడీయిజం పెరిగిపోయిందంటూ మన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరి ఈ మధ్యకాలంలో ఒక పెద్ద పెద్ద ప్రెస్ మీట్లు పెడుతున్నారు కదా.
అంటే ఆయన ఉండంగా జరిగినాయి అవన్నీ, ఇప్పుడు కాదు, ఆయన ఉండంగా మొత్తం జరిగినాయి కదా. మొత్తం ఎక్కడెక్కడ అన్నీ ఆక్రమించుకొని, అదే ఆ లింగంట కాలనీ, అదే ఆ ఉప్పలపాడు రోడ్లు మొత్తం ఆక్రమించి, ఏ నువ్వు ఇంత అమ్మి నాకు, నువ్వు ఇంత అమ్మి ఇన్ని ప్లాట్లు అమ్మి నాకు అని మొత్తానికి అంటగట్టాడుగా. అట్ట వీళ్ళు జాతక చేయడానికి వీళ్ళకి వల్ల కాదుగా.